బైరాగి పట్టణంలో బ్యారికేడ్లు లేకపోవడం వల్లే తొక్కిసలాట జరిగినట్టుగా తెలుస్తోంది. నిన్న ఉదయమే బైరాగిపట్టెడ సెంటర్ కు భారీగా చేరుకున్నారు భక్తులు. టోకెన్ల జారీ మొదలు పెట్టే వరకు పక్కనే ఉన్న ఈ పద్మావతి పార్క్ లోకి భక్తుల్ని పంపించారు పోలీసులు. అయితే రాత్రి ఒక భక్తురాలు అస్వస్థతకు గురి కావడంతో ఆసుపత్రికి తరలించేందుకు గేట్ తీశారు డీఎస్పీ రమణ కుమార్. గేట్ ఎందుకు తీశారో భక్తులకు చెప్పడంలో వారు వైఫల్యం చెందారు. ఒక్కసారిగా భక్తులు ముందుకు రావడంతో తొక్కిసలాట జరిగింది. గేట్ దగ్గర పరిస్థితి కంట్రోల్ చేయడంలో కూడా పోలీసులు ఫెయిల్ అయ్యారు. తొక్కిసలాట ఘటనపై సీఎం చంద్రబాబుకు నివేదిక ఇచ్చారు. డీఎస్పీ రమణకుమార్ వల్లే తొక్కిసలాట జరిగిందని రిపోర్టులో పేర్కొన్నారు. అంబులెన్స్ డ్రైవర్ కూడా సమయానికి అక్కడ లేరని రిపోర్టులో పేర్కొన్నారు. అధికారుల వైఫల్యం వల్లే తొక్కిసలాట అంటున్నారు టీటీడీ చైర్మన్. ఇవాళ మధ్యాహ్నం సీఎం సమీక్ష తర్వాత బాధ్యులపై చర్యలు తీసుకోబోతున్నారు.
బైరాగిపట్టెడ టోకెన్ల కేంద్రం దగ్గర అసలు ఏం జరిగింది, తొక్కిసలాటకు కారణం ఏంటన్న దానిపై అక్కడ డ్యూటీలో ఉన్న పోలీసులు టీవీ నైన్ కి వివరించారు.
ఒక్కసారిగా సడన్గా గేట్ దగ్గర ఒక ఆయాసం వస్తుందని ఒక వ్యక్తి కనబడితే అక్కడ డిఎస్పీ ఇమ్మీడియట్గా వారిని రెస్క్యూ చేయడానికి ప్రయత్నించినప్పుడు ఒక్కసారిగా గేట్ మీదకి వచ్చారు. ఆ గేట్ తోసుకొని రావడం వల్ల కొంతమంది ఒకదాని మీద ఒకటి తొక్కిసలాట జరిగింది. దాని మీద ఆల్రెడీ అందరినీ షిఫ్ట్ చేశాము. ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం. ఒక్కసారిగా సడన్గా గేట్ దగ్గర ఒక ఆయాసం వస్తుందని ఒక వ్యక్తి కనబడితే అక్కడ డిఎస్పీ ఇమ్మీడియట్గా వారిని రెస్క్యూ చేయడానికి ప్రయత్నించినప్పుడు ఒక్కసారిగా గేట్ మీదకి వచ్చారు. ఆ గేట్ తోసుకొని రావడం వల్ల కొంతమంది ఒకదాని మీద ఒకటి తొక్కిసలాట జరిగింది. దాని మీద ఆల్రెడీ అందరినీ షిఫ్ట్ చేశాము. ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం.